హాయ్ అందరికీ. ఈరోజు పెద్దమ్మ వాళ్ళు అయితే మెట్ల పూజ చేస్తున్నారు. ఇదే రోజు వామిక ఫస్ట్ బర్త్డే, రెండు బాగా కలుస్తాయని పెద్దమ్మ వాళ్ళైతే ఇలా ఏర్పాటు చేశారు. వామిక బర్త్డే అంతా కంప్లీట్ అయిపోయాక స్వామి వాళ్ళందరూ ఇంటికి వచ్చి స్వామివారికి అయితే హారతి ఇచ్చి ఆ స్వామివారి పటాలని మెట్లు పూజ చేసే ప్లేస్కి అయితే తీసుకెళ్తారు టెంపుల్ దగ్గరికి. స్వామివారిని తీసుకెళ్లేటప్పుడు స్వామి వాళ్ళందరూ కలిసి భజన చేసుకుంటూ ఆ స్వామివారిని అయితే గుడికి తీసుకెళ్లారు. ఆ స్వామివారి మెట్ల పూజ చూడాలంటే చాలా అదృష్టం చేసుకొని ఉండాలి. చాలాసార్లు ఈ మెట్ల పూజ చూశాను. ఎందుకంటే మా నాన్న కూడా ప్రతి ఇయర్ అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాడు. పెద్దనాన్న మా నాన్న కంటే ముందు నుంచే మాల వేస్తున్నాడు. ఈ ఇయర్తో పెద్దనాన్న అయితే 18 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాడు మాల. అందుకే పడిపూజ కూడా ఈ సంవత్సరం నిర్వహించారు. ఆ స్వామివారి టెంపుల్ని చూస్తే నాకైతే అసలు కళ్ళు రెండు సరిపోలేదు, ఎంత బాగుందో కదా. మీలో ఎంతమంది మెట్ల పూజ చూశారు? పూజ అంతా కంప్లీట్ అయిపోయాక దాదాపు 12:31 అయింది. తర్వాత స్వాములందరికీ అల్పాహారం అయితే ఇచ్చాము. మా వామిక అయితే అసలు పడుకోలేదు, ఎంత ఎంజాయ్ చేసిందో పూజలో. పూజ చాలా బాగా జరిగింది. దీని ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరి.